కొత్త ఆకాశము కొత్త భూమి సృష్టిస్తాడంట. ఎందుకు కొత్త ఆకాశము కొత్త భూమి? ఈ పాత ఆకాశం పాత భూమి ఎందుకొద్దు? ఈ పాత ఆకాశము ఈ పాత భూమి పాపముతో నిండిపోయింది. ఈ పాత ఆకాశము ఈ పాత భూమి ఆదాము మొదలుకొని పాపముతో నిండిపోయింది. దేవుడు శపించాడు దీన్ని. కాబట్టి దేవుడంట ఈ పాత ఆకాశము పాత భూమిని దేవుడు తరిమేస్తాడంట. ఇరవై ఒకటవ అధ్యాయము మొదటి నుంచి, అంతటా కొత్త ఆకాశము కొత్త భూమి నేను చూశాను. చాలండి. ఇప్పుడు పాత ఆకాశం పాత భూమి ఏమైతుంది? రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయము పదో వచనం, ఆకాశములు నశించిపోతాయి, పంచభూతాలు కూడా మిక్కట వేండ్రంతో లయమైపోతాయి. ఇక్కడ ఏమన్నాడంటే, ఈ ఇప్పుడు చూస్తున్న ఈ భూమి ఆకాశాలు ఉన్నాయే, దేవుని బిడ్డలారా, ఒక్కసారి తీర్పు అయిపోయి పాపులు నరకంలోకి వెళ్ళిపోయిన తర్వాత ఇప్పుడు కేవలం పరిశుద్ధులే ఉంటారు కదా దేవుడితో. అప్పుడంట ఆయన కొత్త ఆకాశాన్ని కలగజేసే ముందు ఈ పాత ఆకాశము పాత భూమిని పూర్తిగా లయము చేస్తాడంట. అప్పుడు కొత్త ఆకాశము కొత్త భూమి ఏర్పడుతుంది. దీన్నే పరలోకము అంటాము. హల్లెలూయా. కొత్త ఆకాశము కొత్త భూమి అయినటువంటి మరి ఆ పరలోకములోనికి ప్రవేశిస్తారంట. అప్పటి వరకు దేవుడు ఈ మూడవ ఆకాశంలో ఉన్న ఆయన ఈ కొత్త ఆకాశము కొత్త భూమి అనేటువంటి ఈ పరలోకములోనికి వచ్చి దేవుడితో భక్తులు, భక్తులతో దేవుడు కలిసి ఒకే చోట కాపురం ఉంటారు. ఇప్పుడు కొత్త ఆకాశము కొత్త భూమి సృష్టించిన తర్వాత దేవుడు ఇంక అక్కడే ఉంటాడు. ఆయన వచ్చి వెళ్ళడం కాదు, అక్కడే మనం ఉంటామంట.